మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రేవంత్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు మన మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్ర తెలంగాణ ప్రజలకు బడ్జెట్ లోపల చూపెట్టిన వివక్ష కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మరి ఈ రోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా కోరుట్ల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణారావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి అటు ధర్మపురి కానీ కోరుట్ల కానీ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి వారి పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటాడు. అదేవిధంగా పూర్వ కరీంనగర్ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కరీంనగర్ ఎంపీగా కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉంటాడు. అంటే ఈ రాష్ట్రానికి ఇద్దరు మంత్రులుగా ఉంటే మన రాష్ట్రానికి ఒక పైసా రాదు. మన రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితిలో కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడరు, ఒకటే మాట మాట్లాడతారు. మనమందరం పొద్దున్నేసి దేవుని దండం పెట్టుకుంటాం కదా, ఆ దేవుని పేరు చెప్తారు తప్ప ఒక్క రూపాయి పేదవాళ్ళకు ఇచ్చిన మాట ఏది కూడా అమలు చేసే విధంగా ఈ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఏది కూడా అమలు చేయలే. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి బయట దేశంలో ఉన్నటువంటి మన దేశంలో నల్లధనాన్ని పట్టుకొస్తా, నిరుద్యోగ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి అకౌంట్ లో పేదవాళ్ళ అకౌంట్ లో పదిహేను లక్షలు ఇస్తా, అందరి విధాలు అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట్లాడిండు. ఈ రోజు ఏం మాట్లాడతాడు? మన ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు ఏ ఒక్కరు విషయంలో కూడా అండగా ఉండకుండా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో కూడా ఏదైతే కేంద్ర తెలంగాణ విభజనలో ఇచ్చినటువంటి మాట కూడా ఇప్పటి వరకు అమలు కానిటువంటి దుస్థితి భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమంటారంటే, ఏమైనా ఎన్నికలు వచ్చినా ఇంకేదైనా అవకాశం వస్తే ఆ దేవుడు రాముని పేరు చెప్దాం, ఇంకేదైనా దేవుని పేరు చెప్దామన్న తప్ప పేదవాళ్ళకి ఎక్కడ కూడా అండగా ఉన్నటువంటి దాఖలాలు లేవనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక మాట పిలుపునియంగానే పిసిసి అధ్యక్షుల యొక్క ఆలోచన పరంగా ఈ రోజు జిల్లాలో అమలు చేసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎండలు లెక్క చేయకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.